Hello friends, welcome to my channel Bannu Venugopal. ఇవైతే తోటకూర పకోడీలండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇవి చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. వర్షాకాలం కాబట్టి ఏదో ఒకటి వేడివేడిగా తినాలనిపిస్తుంది. సింపుల్గా ఈ తోటకూర పకోడీలు ఎలా తయారు చేయాలో చూద్దామా. దీనికోసం ఇక్కడ నేను తోటకూరని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. ఇది పెద్ద తోటకూర. ఇప్పుడు ఇందులోకి పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి వేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి కావాల్సినంత ఉప్పు, కారం కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి వాము కూడా వేసుకోవాలండి, బాగుంటుంది డైజెషన్ కోసం. చూడండి, ఇలా వేసి ముందుగా అంతా ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల శనగపిండి వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బియ్యం పిండి కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. మనకు పకోడీలు చేసేటప్పుడు టేస్టీగా క్రిస్పీగా రావాలి అని అంటే శనగపిండి బదులు బియ్యం పిండి ఎక్కువగా వేయాలండి. అప్పుడే మనకు పకోడీలు క్రిస్పీగా వస్తాయి. ఇలా కొంచెం కొంచెంగా బియ్యం పిండి వేస్తూ అంతా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఒక చుక్క కూడా నీళ్ళు యాడ్ చేయలేదు, తోటకూరలోనే ఉండే నీరే సరిపోయింది. చూడండి, పిండి అనేది ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనకు పకోడీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మరి మెత్తగా ఉంటే బజ్జీల్లాగా వస్తాయి. ఇప్పుడు నూనె వేడిన తర్వాత ఇందులోకి ఇలా కొంచెం కొంచెంగా పకోడీలాగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. పకోడీలు వేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కాల్చుకోండి, లేకపోతే మీద కాలుతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. క్రిస్పీగా రావాలంటే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కాల్చుకోవాలండి, బాగుంటుంది. చూడండి, మీకు ఇలా ఎన్ని పకోడీలు కావాలంటే అన్ని పకోడీలు వేసి ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ రంగు వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే thotakura pakodi రెడీ అయిపోయింది. ఈ సింపుల్ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.